అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 59వ భాగం. రచయిత జానకి గారు. నా ముందే తనని భార్య అంటావా, మరి నేనేంటని కోపంగా హేమ అడుగుతుంది. బిందు భయంగా, హేమ నేను ఈ రోజు నుండి రేపు వెళ్ళిపోతాను, నా గురించి మీరిద్దరు గొడవ పడకండని కుర్చీలో కూర్చున్న బిందు పైకి లేస్తుంటే దేవ్ బిందు చేపట్టుకొని, నువ్వు కానీ ఇప్పుడు భోజనం చేయలేదే అనుకో, తర్వాత పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి బిందు, ఆ తర్వాత నీ ఇష్టం అని తన చేయి వదిలేస్తాడు. ఇంకా ఎరుపెక్కిన కళ్ళతో హేమని చూస్తూ, నువ్వంటే వాడికి అంత ప్రేమ, అసలు నిన్ను వదిలిపెట్టడానికి ఇష్టపడడం లేదని హేమ కోపంగా అరుస్తుంది. ఎందుకలా అరుస్తున్నావు హేమ, నీకేమైంది, ఏంటి ప్రాబ్లం, అన్నీ టైంకి జరుగుతున్నాయి కదా. ఇంకా బిందు విషయానికి వస్తే తనకి హెల్త్ బాగాలేదు, తను టైంకి తినకపోతే తర్వాత నీరసం వస్తే నేనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి. అయినా ఎందుకలా పిచ్చి పట్టిన కుక్కలాగా అరుస్తావు, కొంచెం కంట్రోల్లో ఉండు. బిందు చాలా సైలెన్స్గా సమాధానం చెప్తుంది. నీకు లేదా ఆకలి, అరవద్దు బిందు వైపు చూస్తూ అంటాడు అన్నపూర్ణ. చెప్పండి, గౌతమ్ ఏం చేస్తున్నాడు? వాడు ఇందాకే పడుకున్నాడండి. అయితే నువ్వు చెప్పింది అంతా నిజమేనా అన్నపూర్ణ? అవునండి, ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి వచ్చింది. అసలు అబ్బాయి ఏం నిర్ణయం తీసుకుంటాడో నాకు అర్థం కావడం లేదు. బిందు ఏమో నేను అక్కడ ఉండను అంటోంది, తనకి తోడు చాలా అవసరం ఉంది, అందుకే నా గుండెని రాయి చేసుకొని నువ్వు తనతోనే కలిసి ఉన్నప్పుడే గౌతమ్ నీకు ఇస్తానని చెప్పాను. తన మనసులో ఎన్ని తిట్టుకుంటుందో నా గురించని అన్నపూర్ణ బాధపడుతుంది. నువ్వేమీ తన జీవితాన్ని పాడు చేయడానికి చూడడం లేదు కదా అన్నపూర్ణ, నువ్వు బాధపడకు. బాధపడకుండా ఎలా ఉంటానండి, ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఇల్లు పిల్లలు సంసారం ఇది జీవితంగా బ్రతికిన అమ్మాయి ఈరోజు కన్నీళ్ళతో అలా రోదిస్తూ ఉంటే ఈ తల్లి మనసు ఎలా ఉంటుంది? నువ్వు చెప్పింది కూడా నిజమే అన్నపూర్ణ, ఇలా జరుగుతుందని మనం ఊహించను కూడా ఊహించలేదు కదా, ఊహించనిదే జీవితం కదా, ఏం జరుగుతుందో చూద్దామని కోటేశ్వరరావు అంటాడు అన్నపూర్ణతో. చాలా ఎక్కువ చేస్తున్నాడు, అసలు తనకి ఏమైంది, దాని పిచ్చి బాగా పట్టుకుంది ఏంటి? అవును, నా మీద అందంగా ఉంటుంది ఒప్పుకుంటాను, అయితే మాత్రం ప్రేమించిన నాకన్నా తనే ఎక్కువైపోయిందా దేవుకి అని హేమ అటు ఇటు తిరుగుతూ తన మనసులో ఉన్న బాధనంతా వెళ్ళగక్కుతూ ఉంటుంది. ఏంటి తెగ తిరుగుతూ ఆలోచిస్తూ ఉన్నావు హేమ అని డోర్ దగ్గర నిలబడి అడుగుతాడు దేవ్. వచ్చావా, ఇంకా రాలేదేంటా అని అనుకుంటున్నా. అసలు నువ్వేమనుకుంటున్నావు, దాని మీద నీకు ప్రేమేంటి? ఆల్రెడీ దానికి పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు, ఒకటి తిని పడేసిన ఎంగిలిస్తరాకు మీద నీకంత మోజుందా అని హేమ అంటుంది. దేవ్ హేమ దగ్గరికి వచ్చి చంప పగలగొడతాడు. How dare you, నన్ను కొడతావా దేవ్? ఇంకొకసారి బిందు గురించి కానీ నువ్వు ఏమైనా మాట్లాడితే నేను నిలువునా పాతేస్తాను. హేమ, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? తను నిన్ను ఒక్క మాట కూడా అనడం లేదు, అది బిందు వ్యక్తిత్వం. కానీ నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా ఓ మాటలంటూ ఉన్నావు. అసలు నేను నోరు విప్పితే నువ్వేమైపోతావో ఒక్కసారి ఆలోచించుకో హేమ.
నాలో రాక్షసుని బయటకు తీసుకురాకు, తర్వాత నీ లైఫ్ ఏంటో నీకు అర్థం కాకుండా పోతుంది, అర్థమవుతోందా అని దేవ్ కోపంగా హేమ వైపు చూస్తూ చెప్తాడు. భయంతో హేమ ఇంకేమీ మాట్లాడకుండా వణుకుతూ అలా నిలబడిపోతుంది. అసలు నేను ఇక్కడ ఎంతకాలం అని ఉండాలి? వీళ్ళిద్దరి మధ్య నేను ఇలా ఉండడం అవసరమా? అత్తయ్య ఒక్క మాట చెప్తే బావుండు వచ్చే బిందు అని, నీకోసం నేనున్నాను అని. కానీ అత్త కూడా అలా మాట్లాడడం లేదే, ఎంత కష్టమైనా సరే ఇక్కడే ఉండని చెప్తోంది. అలా అయితే ఎలా? నా కొడుకు పదే పదే నాకు గుర్తొస్తున్నాడు, నేనేం చేయాలని ఆలోచిస్తూ ఉంటే డోర్ వైపు చూస్తుంది బిందు. ఇదేంటి నా గదిలోకి వస్తున్నావు నువ్వు అని దేవ్ వైపు కోపంగా చూస్తుంది బిందు. అది పెళ్ళాం ఎక్కడుంటే మొగుడు అక్కడే కదా ఉండాలి బిందు, ఆ విషయం నీకు తెలియదా అని దేవ్ అంటూ ఉంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? తాళి కట్టేస్తే నేను నీ పెళ్ళాన్ని అయిపోతానా? చచ్చినా అవను, మర్యాదగా రూమ్ నుంచి బయటకు వెళ్ళు, లేదంటే అని దేవ్ దగ్గరికి వచ్చి చెప్పు, లేదంటే ఏం చేస్తావు? ఏం చేస్తానా? చంపి పడేస్తాను, పిచ్చి పిచ్చిగా ఉందా? ముందు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అరుస్తూ ఉంటే బిందు పెదాల మీద చెయ్యి అడ్డుపెట్టి అరిసావే అనుకో ముద్దు పెడతాను, ఆ తర్వాత నీ ఇష్టమని దేవ్ అంటాడు. బిందు ఏంటి అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నీకు పిచ్చి పట్టిందా దేవ్? నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉంది కదా, దాంతో ఆడుకోపో సరసాలు, నాతో కాదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ముందే తను నిన్ను నన్ను కలిపి చూస్తే బగబగ మండేస్తుంది. ఇప్పుడు నువ్వు ఏకంగా నా రూమ్లోకే వచ్చావని తెలిస్తే ఇంకెన్ని ఘోరాలు జరుగుతాయో ఏంటో. వెళ్ళిపో, నీకు రెండు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నా అని అంటుంది బిందు దేవ్తోటి. దేవ్ నవ్వుతూ నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? నేను ఎప్పుడూ ఇది చూడలేదే, ఇంత క్యూట్గా అడుగుతున్నావు, ఇంకా నా వల్ల కాదు బాబోయ్, నేను ఇక్కడే పడుకుంటా అని మంచం ఎక్కి దుప్పటి కప్పుకొని పడుకుంటూ ఉంటే, ఓరి దొంగ సచ్చినోడా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నాతో ఉంటావేంటి? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను వెళ్ళను, ఏం చేసుకుంటావో చేసుకో, ఇదిగో నీకు ముందే చెప్తున్నా, ఇది మర్యాద కాదు, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఏమనుకుంటున్నావో? అవునా, పోలీస్ నెంబర్ చెప్పనా? ఆల్రెడీ నా ఫ్రెండ్ ఉన్నాడు, అక్కడికే చైనా ఫోను అని దేవ్ అంటాడు. వీడికి ఎంత ధైర్యం ఏంటి, చాలా ఎగస్ట్రాలు చేస్తున్నాడు, ఎక్కడ చచ్చావి నువ్వు హేమ, తీసుకువెళ్ళిపో, నాకు టార్చర్ చూపిస్తున్నాడని బిందు తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. అది రాదులే కానీ దానికి ట్రీట్మెంట్ ఇచ్చాను, రెస్ట్ తీసుకుంటుందని నవ్వుతూ దేవ్ చెప్తూ ఉంటే, ఏంటి నా మనసులో కూడా ఏమనుకుంటున్నానో తెలిసిపోతుంది నీకు అని కోపంగా చూస్తుంది బిందు దేవ్ వైపు. ఇష్టమైన వాళ్ళు, మనసుకు నచ్చిన వాళ్ళు ఏమనుకున్నా కూడా అది తెలిసిపోతుందంట అవతల వాళ్ళకి. నేను ప్రేమించిన నా హేమ చెప్పింది కోపంగా బిందు తను చెప్పిన మాటల్ని గుర్తున్నప్పుడు, మరి తను వచ్చినప్పుడు ఎందుకు తన దగ్గరే ఉండాలి కదా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావని బిందు అంటుంది. అవును తన దగ్గరే ఉండాలి, ఆ విషయం నాకు తెలుసు బిందు, అందుకే ఉండడానికే ట్రై చేస్తున్నా, కానీ తను కోపంతో రగిలిపోతోంది, నన్ను ఏం చేయమంటావు చెప్పు అని అమాయకంగా ఫేస్ పెట్టి బిందు వైపే చూస్తాడు. అది కోపంతో రగిలిపోదా నువ్వు నా మీద ప్రేమ చూపిస్తూ ఉంటే? అయినా మా అత్తయ్యని అనాలి, తాళి కట్టమన్నారంట, ఈయన కట్టేశారంట. ఏంటి మా అమ్మనేమనకు, నా మనసులో ఏమనుకున్నా నీకు ఎలా తెలిసిపోతుంది కదా. సార్కి మర్చిపోయాను, ఏమీ అనడం లేదులే, దేవుణ్ణి తిట్టుకోవాలి నాకు ఈ జన్మిచ్చినందుకు అని కోపంగా పక్కనున్న చాప తీసుకుని నేల మీద పరుచుకొని దుప్పటి పక్కగా వేసుకొని దిండు తీసుకొని కింద పడుకుంటూ ఉంటే, నేను ఇక్కడ ఉన్నాను కదా, నా పక్కకొచ్చి పడుకో, నేనేమీ ఫీల్ అవ్వను నీలాగా అని దేవ్ అంటూ ఉంటే, నోరెత్తావంటే చంపేస్తాను, సైలెంట్గా పడుకో, లేకపోతే బయటకు వెళ్ళిపో, నాకు టార్చర్ చూపించకు మిస్టర్ దేవ్ అని కోపంగా వేలెత్తి చూపిస్తుంది. చూడు, నాకు వేలు చూపించావంటే పిచ్చ కోపం వస్తుంది, అది నా హేమైనా సరే నువ్వైనా సరే. నోరు ఉంది కదా, కళ్ళు తిప్పుతా మాట్లాడుతున్నావు కదా, అలా మాట్లాడు సరిపోతుంది, అర్థమవుతుందా అని యాటిట్యూడ్గా దేవ్ అంటూ ఉంటే, దొంగ సచ్చినోడు నాతో కావాలని ఇలా ఆడుకుంటున్నాడు, అయినా ఈ వేలికి ఏ పని లేదనుకుంటా, ఓ తెగ మాట్లాడుతుంటే వచ్చేస్తోంది, కొంచెం కంట్రోల్లో ఉంటే బాబు వీడు టార్చర్ చూపిస్తున్నాడు, నువ్వు ఇంకా టార్చర్ పెట్టుకొని తన వేలుతో మాట్లాడుతూ ఉంటుంది. మనుషులకు సమాధానం చెప్పాలని నీ చేతి వేలుతో మాట్లాడుకుంటున్నావా అని అంటాడు దేవ్. మహానుభావ అని రెండు చేతులు జోడించి, మీరు పడుకుంటారనుకుంటా, ఇక పడుకోండి, నా బుర్ర తినకండి అని గుడ్ నైట్ చెప్పి దుప్పటి కప్పుకొని పడుకుంటుంది బిందు. దొంగమొహంది, నేనంటే ఎందుకు నీకంత కోపం? చూడ్డానికి అందంగా ఉంటాను, ఏ అమ్మాయి అయినా ప్రేమించేలా, అయినా నీకు నేను ఎందుకు నచ్చడం లేదు? నాలో ఏం తక్కువ? నీ గురించి ఎంతగా తపిస్తున్నానో నీకు తెలియడం లేదా బిందు? ఎప్పుడు అర్థం చేసుకుంటావో నన్ను? అసలు నేనేం పాపం చేశానని తనలో తనే బాధపడుతూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు దేవ్. ఎంత ధైర్యం, ఏమనుకుంటున్నాడు ఈ దేవ్? అసలు నా ముందే తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడా? ఇక్కడ నేను ఒక్కదాన్ని పడుకోవాలా? నేను ఒకదాని ఉన్నాను కదా, నా గురించి అసలు పట్టించుకోను కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు నైట్ తనతో కలిస్తే చచ్చినట్టు నా మాటే వింటాడని ప్లాన్ వేశాను, కానీ ఏ ప్లాను కూడా అవడం లేదు. ఇలా అయితే తనని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? నా సొంతం ఎలా చేసుకోవాలి? నేను అనుకున్నది ఎలా సాధించాలి? ఈ దేవుని ఎలా దారిలోకి తీసుకురావాలో నాకు అర్థం కావడం లేదే అని తనలో తనే ఆలోచించుకుంటూ అటు ఇటు తిరుగుతుంది హేమ. ఈ లోపల ఫోన్ రింగ్ అవుతుంది హేమది. ఈ టైంలో ఎవరు ఫోన్ అనుకుంటూ ఫోన్ వైపు చూస్తే, అమ్మో ఈమె ఫోన్ చేసిందేంటి, హలో అని తనతో భయంగా మాట్లాడుతూ గంట వరకు తనతో మాట్లాడుతూ భయంతో ఫోన్ పెట్టేస్తుంది. అసలు నేను వచ్చింది పూర్తి చేసుకుని వెళ్ళాలి, లేకపోతే కథ వేరేగా ఉండేలాగే ఉంది. అసలు బిందు నుంచి దేవుని ఎలా వేరు చేయాలో నాకు అర్థం కావడం లేదని తనలో తనే మదనపడుతూ ఉంటుంది హేమ. ఏంట్రా అంతగా ఆలోచిస్తున్నావు, టౌన్ చాలా అయింది, పడుకోవా అని నరేంద్ర గణేష్ భాస్కర్తో అంటాడు. నాకు నిద్ర రావడం లేదురా, మీరు పడుకోండి అని కోపంగా భాస్కర్ అంటూ ఉంటే, నీకు నిద్ర రావడం లేదా, ఎందుకని? ఎందుకని అంటే ఏం చెప్పనురా, దేవు పరిస్థితి అసలు నాకేమీ అర్థం కావడం లేదురా. వాడు ఎంత బాధ ఉన్నా సరే పెదవులపై చిరునవ్వు నవ్వుతూనే ఉండేవాడు. ఇప్పుడు వాడు బయటకు చెప్పుకోలేని బాధ ఏదో భరిస్తున్నాడని నా మనసుకి అనిపిస్తూ ఉందిరా. నాకు అర్థమవుతోంది. కానీ వాడు ఎంత అడిగినా కూడా ఏమీ చెప్పడు. అది కాదన్నట్టు ఇప్పుడు ఆ హేమ కూడా వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య దేవ్ ఏం న్యాయం చేస్తాడో నాకు అర్థం కావడం లేదురా అని భాస్కర్ నరేంద్ర గణేష్తో అంటాడు. నరేంద్ర నవ్వుతూ, ఒరేయ్ ఒక పని చేద్దామా? ఏంటని భాస్కర్ గణేష్ అడుగుతాడు. అదేరా, హేమ కూడా వచ్చింది కదా, తను కూడా పెళ్లి చేసుకోమందాం. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఎంజాయ్ చేస్తాడు. ఎలా ఉందిరా ఐడియా? వాళ్ళిద్దరు నరేంద్ర వైపే కోపంగా చూస్తూ, నీకు ఇంత చెత్త ఐడియాలు ఎలా వస్తాయిరా? అసలు పిచ్చి వెధవా, నీ టైప్ కాదు అంటే ఏంట్రా? నేను అంతమందినో మెయింటైన్ చేస్తున్నానని అనుకుంటున్నారా మీరు? ఏక బ్రహ్మచారి, ఒక అమ్మాయి రోజు చూడాలని తప్ప వెనుకపడుతున్నానా? ఎన్ని అవస్థలు పడినా ఫలితం లేకుండా పోతోంది. నా బాధ మీకు అర్థం కాదులేని నరేంద్ర ముఖం దీనంగా పెట్టి అంటాడు. చూడు భాస్కర్, ఇలా అంటున్నానని కాదు కానీ మనం ఎంత అనుకున్నా కూడా వాడి తలరాత అయితే ఏమీ మారిపోదు కదా అని గణేష్ అంటాడు. నిజమేరా, కానీ లేదు ఏం లేదు, ఏం జరగాలనుంటే అలా జరుగుతుంది భాస్కర్. నువ్వు ఆ విషయం గురించి పదే పదే ఆలోచించి ఎందుకు నీ మనసుని పాడు చేసుకుంటున్నావు అని భాస్కర్ అంటాడు. కథ ఇంకా ఉంది. మరి దేవ్ బిందుల మధ్య ఏం జరుగుతుంది? హేమ అంటూ వచ్చిన ఆ వ్యక్తి నిజంగా దేవ్ ప్రేమించిన వ్యక్తేనా? మీకేమనిపిస్తుందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి.